బాచే సముద్ర జలం అకస్మాత్తుగా కిలోమీటర్ల దూరం వెనక్కి వెళ్ళింది. తీరానికి మరోసారి అలా జరగనుందా? ఎలాంటి అపాయం ఉందా? సమాధానాలు తెలుసుకుంటాం మీకోసం. వాతావరణ నిపుణులు చెబుతున్నదేమిటంటే, దీంతో మళ్లీ ఎలాంటి ఘటన పడితే ఏం చేయాలో మా ప్రత్యేక కథనం త్వరలో. తాజా సమాచారం.
స్థానికులు ఉలిక్కిపడ్డారు. సాధారణంగా వినిపించే అలా శబ్దం ఒక్కసారిగా ఆగిపోయింది. చూడండి, నీరు నిమిషాల వ్యవధిలోనే వెనక్కి వెళ్లిపోతోంది. ఇసుకరాయి నేల కిలోమీటరు దూరం వరకు బయటపడింది. అల్లలేవు. సముద్రం కనీసం మైలు దూరం వెనక్కి తగ్గింది.
కొంతమంది ఈ అద్భుతమని భావించి ముందుకు వెళ్లగా, అధికారులు మాత్రం వెంటనే హెచ్చరికలు జారీ చేశారు. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం ఈ అత్యంత అరుదైన సముద్ర ఉపసంహరణ సంఘటన. అయితే సునామీ ప్రమాదం లేదని స్పష్టం చేశారు. ఇళ్ళన్స్
బుంగ సరిగ్గా గంట తర్వాత సముద్రం మళ్లీ తన స్థానానికి చేరుకుంది. పెద్ద ప్రమాదం తప్పిందని అధికారులు చెప్తున్నారు. ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. ఇత్తల సీ వైరల్లోన ఏ
ఈ సముద్రం ఎందుకు వెనక్కి వెళ్ళింది? మళ్లీ ఇలా జరుగుతుందా? పూర్తి వివరాలు త్వరలో. ఇలాంటి తాజా వార్తల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళ.